హాయ్ అండి, గుండె నిండా గుడిగంటలు Today Episode ఏంటో చూద్దాం. మీరు ఎంతో ప్రేమగా షాప్ పెట్టించారు, దాన్ని నేను కాపాడలేకపోయాను. కార్పొరేషన్ వాళ్ళు తీసుకెళ్ళి నువ్వేం చేస్తావు మీనా? దాని వెనుక మీ మీ కష్టం ఉంది కదండి, అందుకండి. ఎంత కష్టం ఉందో నాకు తెలుసు అండి, కానీ నీ కష్టం నీ కష్టం ఎంత ఉందో కూడా నాకు తెలుసు. మనకి కష్టం విలువ తెలుసు, ఎందుకంటే మనం కష్టాన్ని నమ్ముకున్నాం. ఏ కష్టం చేతగాక గుడి ముందు అడుక్కునే వాళ్ళు బతకాలి, మనకేం కర్మ. చిన్నప్పుడు మా అమ్మ నాన్న మా అమ్మ నానమ్మ దగ్గర వదిలేసింది. ఆ తరువాత చేరుకి పంపించారు, జైలుకి పంపించారు. ఇక్కడికి రావడానికి నేను ఒక యుద్ధమే చేశాను. నా ఇంటికి అయితే రాగలిగాను, కానీ అందరి అందరిలా అమ్మ ప్రేమకు నోచుకోలేకపోయాను. అది నా అది కూడా కష్టమే, కాకపోతే మనసుకి గెలిచే కష్టం భరిస్తున్నాను కదా. ఇలాంటివి ఎదురైనప్పుడు ధైర్యంగా ఉండాలి. చిన్నప్పుడు మా నానమ్మ చెప్పేది, సముద్రంలో అలలు అంత ఎత్తున లెగిస్తాయి, కానీ వెంటనే వెనక్కి వెళ్ళిపోతాయి. వెనక్కి వెళ్ళి వెళ్ళి అలలు నిరాశగా వెనక్కి ఉంటాయి, మళ్ళీ బలాన్ని పుంజుకుని ముందుకు వస్తూ ఉంటాయి. మనిషి కూడా అలాగే ముందుకు సాగిపోతూనే ఉండాలి. ఎదురు దెబ్బ తిన్న చోటే ఆగిపోకూడదు. నా కళ్ళ ముందు అంతా చీకటిగా ఉంది. కోడలిగా అత్తగారింట్లో ఎన్ని పనులు చేసినా నాకంటూ గుర్తింపు రావాలంటే నాకు ఏదో ఒక ఉద్యోగం పని ఉండాలి. కావాలి, వస్తుంది. నేనున్నానుగా. నువ్వు ఇంత బాధపడుతూ ఉంటే చూస్తూ ఊరుకోనుగా. నీ పొలిగ పోయిందని పో పూలకొట్టు పోయిందని ఎంతమంది నిజంగా బాధపడుతున్నారో, ఎంతమంది లోపల సంతోషపడుతున్నారో అన్నీ నాకు తెలుసు. అలాంటి వాళ్ళ కోసం మనం ఎప్పటికీ పైకి రాకూడదు రాకూడదని కోరుకుంటారు, రాలేమని అనుకుంటారు. వాళ్ళ అంచనా తప్పు నిరూపించాలి. ఎలా ఆలోచిస్తే ఏదో ఒకటి దొరుకుతుంది. ముందు కారుకు లేదు, అది పోయి ఆటో వచ్చింది, ఇప్పుడు అది పోయి మళ్ళీ కారు వచ్చింది. ఎప్పుడూ ఎప్పుడూ ఒకే చోట జీవితం ఆగిపోదు. తిను. వద్దండి, నువ్వు తింటేనే నేను తింటాను. తిను. నా గుండెల్లో నీ శ్వాస ఊపిరి ఉన్నంత వరకు దోచు. పూలవాసన పోయింది, పాలవాసన రావట్లేదేంటి? పాలు రాలేదా? మీనా రాలేదా? మీనా మీనా రోహిణి, మీనాను చూసారా? చూసావా? మీనా కోసమే చూస్తున్నాను అత్తయ్య. అయితే నీకు కాఫీ ఇవ్వలేదా? అంటే మీకు కాఫీ ఇవ్వలేదా? నాకు ఇవ్వలేదు. మరి మరి ఏం చేస్తుంది? పూలకొట్టు పోయింది కదా, ఇంకా ఇంటి పనులు టైం సరిపోతున్నట్టుంది. ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏవో. దిగొచ్చావా? పైనుంచి ఇప్పుడే దిగొస్తున్నాను, ఇప్పుడే మెలకు వచ్చింది. భలే పొద్దుంది పొద్దెక్కింది. చారెడు కాఫీ నీళ్లు కూడా ఇచ్చే దిక్కు లేదు. మంచం మీద ఎందుకు పడుకున్నావు? నేను మా మా ఆయనే పైన పడుకున్నాను.
రాత్రి సరిగ్గా నిద్ర పట్టలేదు, అందుకే లేవడం లేట్ అయ్యింది. ఓ, రాత్రంతా కష్టపడి పూలమాల కట్టావా? ఏం పని పాట లేదు కదా, పొద్దున్నే లేవాలని తెలియదా? ఒక్కరోజు ఆలస్యమైతే ఆలస్యం వచ్చి ఆలస్యంగా వచ్చినా పని మనిషి మీద ఎగిరినట్టు ఎగురుతున్నారు. ఏంటత్తయ్య, ఒక పూట కాఫీ పెట్టుకోలేరా? అంటే ఏమిటి, మేము అన్ని పనులు చేసుకోవాలా? నువ్వు కాలు మీద కాలేసి కూర్చుంటావా? నీతో వాదించే ఓపిక నాకు లేదు, తల పగిలిపోతుంది. అరవకండి అరవకండి అత్తయ్య, కాఫీ కావాలా లే అంతే కదా అంతే కదా ఏంటి అంటే మరి నీకు తలనొప్పిగా ఉందని మేము తలనొప్పి తెచ్చుకోవాలా? నిన్నటి నుంచి అసలు ఏ పనైనా చేసావా? వంటిల్లంతా అలాగే పడుంది, ఇల్లు ఊడ్చి దిక్కులేదు. టైం కాఫీ ఇవ్వడానికి నీకు ఏ ఏడుపు తన్నుకొస్తుంది? నీ పుట్టింటి నుంచి ఏమైనా తీసుకొచ్చావా? మీ పుట్టింటి నుంచి ఏమైనా రావడం లేదా? ఏమీ రావడం లేదు కదా. ఏంటి కాఫీనా? పుట్టింటి సంబంధం లేదు, మధ్యలో వాళ్ళనెందుకు లాగుతున్నారు? నన్ను పని మనిషిలా చూసింది చాలదా ఏంటి? ఈ ఇంటి కోడల్ని కోడల్ని ఇంటి పనులు చేయమంటే నీకు పని మనిషిలా చేయిస్తున్నట్టు అనిపిస్తుందా? ఇంకో ఇంటి కోడలు నీ ఎదురుగుండానే ఉంది, రోహిణి అడ్డ అడగచ్చు అడగచ్చుగా. వాళ్ళ ఆయన రోహిణి కాఫీ పెట్టవలేదా? రోహిణి పార్లర్ పెట్టుకుంది, ఈవిడ పూల కొట్టు పెట్టుకుంది. కార్పొరేషన్ వాళ్ళు ఊరికే పట్టుకెళ్ళిపోయారు, అందుకే పీకి పాడేశారు. అవును, అది నా కర్మ. ఈ ఇంట్లో ఈ కుటుంబం ఒకరు బా ఒక్కరు కూడా బాధపడుతూ ఉంటే ఇంకొకరు సంతోషపడుతున్నారు. మీరు మీ గుడి ముందు అడుక్కుంటే నేను చూడలేకపోయాను. కానీ నేను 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 ఇంటి ముందు ఆధారం పోయిందని ఏడుస్తూ ఉంటే అందరూ చూస్తూ నిలబడ్డారు, ఎవరూ ఓదార్చలేదు. అయినా నా బాధను ఎవరూ పంచుకోక్కర్లేదు. బాధలో ఉన్నప్పుడైనా కాస్త ఆలస్యమైతే సర్దుకుపోయలేరా? ఆ కొట్టుకున్నప్పుడే ఏదైనా టైంకు చేసేస్తావా? ఎప్పుడో పుణ్యం కట్టుకున్న తుఫాన్లో కొట్టుకుపోయినట్టు కొట్టుకుంటుంది నీ కొట్టు. అత్తయ్య, అవునే అవునే, నీ కొ నీ పూల కొట్టు నీ నా పరువు అంతా గంగలో కలిపిపోయింది కలిసిపోయింది. పది రూపాయల పూల కోసం నన్ను పూలు అమ్ముకునే దానిలా చేశావు. ఇంకా ఆపుతావా? ఆగుతా ఆగు మీనా. ఎందుకు నీ మీద అరుస్తున్నారు? ఏం లేదండి, ఏం లేదండి. ఏంటి అరుపులే వినిపిస్తున్నాయి పొద్దున్నే కాఫీ ఇవ్వకుండా అంటే అడుగుతున్నారు. ఏదో ఆకలిస్తున్నట్టుగా అనిపిస్తున్నట్లు అరుస్తున్నావు ఏంటి? నీ పెద్ద కోడలు మాత్రం కాఫీ పెట్టడం చేత కాదా? చేతులు గోరింటాకు పెట్టుకుని కూర్చుందా? పైగా డబ్బులు అమ్ముకుంటుంది కదా, డబ్బులు అమ్ము డబ్బుడమ్మ అమ్ముకుంటూ ఉంది కదా, వాళ్ళకేం అవసరం? పొద్దున్నే లేస్తే రోహిణి పార్లర్కి వెళ్ళాలి, శృతి డబ్బింగ్కి వెళ్ళాలి. అయినా వాళ్ళు కోటీశ్వరులు ఇళ్లల్లో పుట్టారు. నీ పెళ్ళం పూలమ్ముకునే కుటుంబంలోనే కదా పుట్టింది. ఇప్పుడు పూల పూల కొట్టు కూడా లేదు కదా. ఓ, వాళ్ళు కోటీశ్వరులు కూతుర్లు. మరి ఆ కోటీశ్వరులకు నీకు నీ కోటీశ్వరులు నీ కొడుకులు ఏం కొనిచ్చారు?
నా భార్య పూలమ్ముకునే కుటుంబంలో పుట్టింది పుట్టిందా? అయినా నాకు ఆ పూలమ్ముకునే ఆ పూలమ్ముకునే కదా కారు కొనుక్కు పెట్టింది. పూల పూల కొట్టు పోయేసరికి నా భార్య దృష్టిలో అంతా చులకనైపోయిందా? ఏ రేయ్, ఇంతవరకు కాఫీ ఇవ్వలేదని అమ్మ అడిగింది అంతే. ఏరా గుడి ముందు అడుక్కునేవాడా, పొద్దున్నే కాఫీ తాగి ఏ గుడి ముందు అడుక్కుందామని వెళ్తున్నావురా? నీకు కాఫీ కావాలంటే నీ పెళ్ళాన్ని అడుగు. నీకు నీ పెళ్ళాం ఆ మాత్రం కాఫీ పెట్టలేదా? ఓ ఆవిడ కోటేశ్వరు కూతురు కాబట్టి నిన్ను అడుక్కునేవాడిని కింద జమకట్టి ఇవ్వరన్నమాట. పోరా నింద్ర, ఎవరి మీద ఎవరు డిమాండ్ చేస్తున్నారు? నా భార్య అసలు అసలు పనులే చేయదు. పని మనిషిని పెట్టుకోండి, ముగ్గురు మూడింతలు వేసుకుని జీతం ఇద్దాం. నీకు దండం పెడతాను, ఇందాకడ మొదలుపెట్టాకు మొదలు పెట్టకు. మాకెవరూ కాఫీ పెట్టక్కర్లేదు, మేము బయటకు వెళ్ళి తాగుతాం. పద మనోజ్, ఇప్పుడు మనం నీకు సంతోషంగా ఉందా? పని పని చేయడానికి ఇష్టం లేకపోతే చెయ్యను అని చెప్పచ్చుగా. నేనేదో నిన్ను హింసించిన పనులు చేయిస్తున్నట్లు వీడు వస్తాదు పలుకుతున్నాడేంటి? వెళ్ళి ప పడుకోవే పడుకో, మా పనులు మేమే చేసుకుంటాం. ఏ పనులు రాకముందు నీ ఏ ఏ నువ్వు రాకముందు నేను కాఫీలు పెట్టలేదా? వంటలు చేయలేదా? ఇంటి పని చేస్తే పని మనుషుల్లా చూస్తున్నారంటారా? కాసేపట్లో వాకి వాకింగ్కి వెళ్ళిన మా ఆయన వస్తారు, ఆయన కూడా కాఫీ పెట్టుకోమని చెప్తాను చెప్తారు. అప్పుడు కూడా మా నాన్నకి నువ్వే కాఫీ పెట్టవా? ఇందాక ఏదో మాట్లాడావు మరి. లేదు లే వదిలేయండి, ఎవరు ఏ పని చేయక్కర్లేదు, అన్ని పనులు నేనే చేసుకుంటాను, ఏం అవసరం లేదు. పూలకొట్టు లేకపోయేసరికి అలసైపోయింది అందరికీ. అందరిలాగా నేను ఒక ఇంటి ఖర్చులకు డబ్బులు ఇస్తున్నాను, మిగతా కోడళ్ళలాగా సమానంగా నన్ను చూడాల్సిందే. ఎవరి గురించి ఎవరు మాట్లాడుతున్నారండి? నా గురించేనా? ఏ ఏమైనా కోటేశ్వర్ల ఇంట్లో పుట్టారా? పూలమ్ముకునే వాళ్ళ ఇంట్లోనే పుట్టాను. మిగతా కోడళ్ళకి సమానంగా నన్ను చూడమంటే ఎలా చూస్తారండి? నాలాగా పనిపాట లేదు, ఆ ఇద్దరు కోడళ్ళలాగా సంపాదన లేదు. మరి ఊరికే తిని కూర్చునే అర్హత నాకు ఎక్కడుంది వస్తుందండి? జీవితాంతం ఇంటి పని చేయడానికే కదా నేనున్నది. నా తలరాతింతే. దీ దానికి ఎవరు ఎవరితోనూ గొడవ పడకండి. మీరు ఎంత వెనకేసుకుని వచ్చినా నా తలరాత మారదు. అందుకే అంటారు, పిచ్చుక ఎంతెత్తు ఎగిరినా గద్ద గద్ద కాలేదు. అవును అవును, కానీ పిచ్చుక దూరేంత సందులోంచి గద్ద దూరలేదుగా. మనం ఎలా ఉన్నాము అనేది ముఖ్యం కాదు, ఎలా బతుకుతున్నాము అనేది ముఖ్యం. అవును మరి పూలకొట్టు పెట్టి నీ పెళ్ళం మెడ కట్టింది కదా, మేడ కట్టింది కదా, ఆ మేడలో మేము బతుకుతున్నాం. ఏంటి బాలు డల్లుగా ఉన్నావు? కష్టపడే వాళ్ళకి కష్టాలే ఎదురుతున్నా ఎదురవుతున్నాయిరా. ఏమైందిరా? మీనాని ఈ ఇంట్లో పని మనిషిలా చూడలేక ఇంటి ముందు పూల కొట్టు పెట్టాం కదా. ఎవరంత దుర్మార్గులు ఎవరు ఎవరో కాదు, మా ఇంట్లో దొంగలే అని నా అనుమానం. కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్ళి అడగచ్చు కదరా. నేను అక్కడికి వెళ్ళి వెళ్ళి వస్తున్నా, ఫైన్ కట్టి బండి తీసుకెళ్ళమన్నారు. బండి తెచ్చుకున్నా మళ్ళీ అక్కడ కొట్టు పెట్టలేను.
మీనాని చూస్తుంటే చాలా బాధగా ఉందిరా. అవునరా, ఆ కొట్టు మీద సంపాదించిన డబ్బులతోనే నీకు కారు కొనిచ్చింది. బాధగా ఉందిరా. పోనీ ఇంటి ముందు కాకుండా ఇంకెక్కడైనా పెట్టొచ్చు కదరా. మార్కెట్లో ఎక్కడైనా ప్లేస్ చూద్దాం. మన ఏరియాలో మీనాకి మంచి పరిచయాలు ఉన్నాయిరా. ఇక్కడ వ్యాపారం చేసినట్లు మార్కెట్లో కుదరదు. ఒక కం ఒక కంప్లైంట్ ఎవరిచ్చారో ముందు వాళ్ళని కనిపెట్టాలిరా. వాళ్ళని కనిపెడదాం కదా. కాదురా, వాళ్ళు ముందు బాగా బతికి చూపించాలి. మనల్ని చూసి వాళ్ళు సిగ్గుపడాలి. ఏదో ఒకరోజు పెద్ద ఏసీ షాప్ పెట్టి దాంట్లో మీనాని పూల వ్యాపారం చేయించాలి. ఆ స్థాయికి పెట్టాలంటే ముందు మొదట అడుగు వెయ్యాలి. మరి ఏం చేద్దాం అనుకుంటున్నావురా? అదే ఆలోచిస్తానురా. హలో, ఏవండి, ఆన్లైన్లో బుక్ చేసిన సరుకులు ఇంకా రాలేదండి. నీకు ఇదే పని అయిపోయింది. ఇంటికి తెచ్చిస్తున్నారు కదా అని అన్నీ ఆన్లైన్లోనే బుక్ చేస్తున్నావు. కాస్త తగ్గించు. ఏరా, ఇంట్లో సమస్య? అవునరా, షాప్కి వెళ్లకుండా అన్నీ ఆన్లైన్లోనే బుక్ చేస్తున్నారు. అవునరా, జనం బాగా బద్దకస్తులైపోయినారు. అన్నీ తెచ్చిపెట్టి ఇవ్వాలి. కాలం మారడం అంటే బతకడం బద్ధకం పెరగడం అని అర్థమైపోయింది. నాకు ఒక ఐడియా వచ్చిందా. కస్టమర్లు ఇంటికి దాకా రాకుండా మనమే వెళ్ళి పూలకు పూల డెలివరీ ఇస్తే సూపర్గా ఉందిరా ఐడియా. ఐడియా బాగుంది, కానీ డెలివరీ చేయాలంటే బండి కావాలి కదరా. అప్పుడే డెలివరీ ఈజీ అవుతుంది. కొనిస్తారా? కొనేస్తారా? నా దగ్గర ఉన్న కొంత డబ్బు ఉంది. ముందు కట్టేసి బ్యాలెన్స్ ఈఎంఐలో కడతాను. మీనా మళ్ళీ తలెత్తుకుని తిరిగేలా చేస్తాను. మేము మేము కూడా మేము కూడా ఎలాగో డబ్బులు ఇవ్వాలి కదరా. నా దగ్గర పదివేలు ఉంది. అవసరమైతే అది కూడా తీసుకో, అది కూడా కలుపుకుందాం. కానీ ఓకేరా, thank you. సరే, ఒక నిమిషం సార్. ఏంటి? నమస్తే సార్, చెప్పండి సార్. నా భార్యకు ఒక బండి కొనాలి. లేడీస్ లేడీస్ బండి చూపించండి. స్కూటీనా సార్? అదే అదే స్కూటీ సార్, చూడండి. బండి వెనుక బ్యాక్ బ్యాక్ సెట్ పెట్ చేయాలి. తనకి పూల వ్యాపారం ఉంది. ఏ ఏరియాలో ఫుల్ ఫేమస్ సార్. ఆ పూల అమ్ముకోవడానికి వీలుగా ఉంటుంది. సెట్ చేయొచ్చు సార్. మీరు కలర్ సెలెక్ట్ చేయండి. కలరా? మీనాకి ఏ కలర్ అంటే ఇష్టం మేడం? ఏ కలర్ అంటే ఇష్టం సార్? అదే ఆలోచిస్తున్నా. మీకు తెలీదా? ఏంట్రా వీడికి తన భార్య ఇష్టమైన కలర్ కూడా తెలియదు అని అనుకుంటున్నారా? నాకు ఎప్పుడూ అడగలేదు. అయినా దానిదే ఉంది, ఇప్పుడే అడుగుదాం. ఏవండి, మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వస్తున్నారుగా? ఆ వస్తున్నానులే. కానీ నేను నేను ఎందుకు చేశాను అని అడగకుండా నువ్వే అడగాల్సింది అడిగేస్తున్నావు. సరే అడగండి, ఎందుకు ఫోన్ చేశారు? నీకు ఏ కలర్ అంటే ఇష్టం? నాకు వైట్ అనుకొని ఇంటికి వస్తారా? కాదు, నీ ఒంటికి వేస్తాను, ముందు చెప్పు. ఒళ్ళు ఉన్న పళంగా చెప్పుకోవడానికి ఇష్టమైన కలర్ ఏముంటుంది? పూల కొట్టు పోయినందు బాధలో చీర కొనిపెట్టి సంతోషం పెట్టాలనుకుంటున్నారా?
కాదు. ఆ చీర నా చీరను కట్టి నిన్ను పెద్ద షాప్ ముందు పెట్టాలనుకుంటున్నాను. కలర్ఫుల్ కలర్ చెప్పమంటే పర్పుల్ కలర్ అంటే చెప్పనా మీనా? ఎప్పుడైనా చీరలే వద్దు, అత్తయ్య చూస్తే ఊరుకోదు. అమ్మ అమ్మ గురించి నువ్వు పట్టించుకోకు. అడిగిన దానికి సమాధానమే చెప్పు. నాకు అన్ని కలర్స్ ఇష్టమే. అంటే నీకు ఒక కలర్ అంటే ఏదో ఒకటి ఇష్టం ఉండదా? అదే ఆలోచన. లైట్ వంకాయ కలర్ అంటే ఇష్టం. తర్వాత మల్లెపూలు తెలుపు అంటే ఇష్టం. గులాబీ కలర్ అంటే ఇష్టం. బంతిపూలు పసుపు అంటే ఇష్టం. కనకాంబరం కలర్ అంటే ఇష్టం. ఏ బాబోయ్, పూలగంప అనిపించుకున్నావు. నీకు తెలిసిన పూలు రంగులన్నీ చెప్పేస్తున్నావు. మీ ఆడవాళ్ళ దగ్గరే దేనికి ఒక్క సమాధానం దొరకదు. అంతకి మీరేం కొంటున్నారు? సరే ఉంటా. హలో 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 చెప్పింది ఏది పూర్తిగా వినడు, నాకు సరిగ్గా చెప్పడు. గ్రే కలర్ చూపించండి. గ్రే కలర్ సార్ సూపర్, ఇక్కడ ఉంది చూడండి. సూపర్. ఇది మీరు అన్నట్టుగా వెనకాల బాక్స్ కూడా మనం సెట్ చేసుకోవచ్చు. బాగుంది, ఇదే తీసుకుంటాం. బాక్స్ కూడా సెట్ చేయడానికి మొత్తం ఎంత అవుతుందో చెప్పండి. ఒక్కసారి లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం రండి సార్. ఇదిగో చూడండి, నా దగ్గర పదమూడు వేలు ఉన్నాయి సార్. ఇప్పుడే ఇప్పుడు కడతారు, మిగతా ఈ డబ్బులు నెల నెల కడతాను. ఉంది అది అది ఉంది సార్. కానీ మీ పేరు మీద ఇంతకుముందు ఈఎంఐ ఉండ ఏం ఉండకూడదు. కానీ ఈఎంఐ కడుతున్నారు సార్. అయితే మీ బండి ఈఎంఐలో కొనడం కష్టం సార్. ఇంకో పదివేలు చూడండి సార్. మీకు ఈ ఈఎంఐ ఆప్షన్ వచ్చేలా చేస్తాను. సరే సరే, నేను ఏర్పాటు చేస్తాను. రా బాలు, షోరూమ్కి వెళ్ళి బండి చూసావా? చూశాను రా. బుక్ చేసావా? చేయాలనుకున్నాం, కానీ ఆల్రెడీ ఈఎంఐ ఉందిగా. ఈఎంఐ బండి ఇవ్వాలంటే పదివేలు కట్టాలన్నారు. నేను ఇస్తాను కదరా. ఇప్పటికిప్పుడు తొందరపడి ఈఎంఐలు కొనుక్కుని రేపు పొద్దున్న సరిగ్గా ఈఎంఐ కట్టలేకపోతే బ్యాంకు వాళ్ళు బండిని తీసుకెళ్ళిపోతే పరువు పోతుంది కదరా. ఇంకో పదివేలు ఎక్కడైనా ఉంటే బండి విషయంలో మంచి నిర్ణయం తీసుకునే తీసుకోలేను. దయచేసి డబ్బులు తీసుకుని నా పని చేసిపెట్టు బాబు. డబ్బు ఇస్తే ఏ పని చేస్తారని అనుకుంటున్నావా? నేను చెయ్యనని చెప్పాను కదా. అలా కాదు బాబు, నాకున్న ఒకే ఒక ఇల్లు అమ్మడం తప్ప నాకు ఏ దారి లేదు. అందుకోసం ఇల్లు కొనే వాళ్ళ దగ్గర కోసం అడ్వాన్స్ కూడా తీసుకున్నాను. శుభలేఖలు కొట్టించాను. అంతలో అంతలో రౌడీలు వెధవలు ఖాళీ చేయమంటే తిరిగి నన్ను కొట్టి చంపేసి పంపించేశారు బాబు. ఇప్పుడు ఈ ఇల్లు అమ్మకపోతే నేను నా కూతురు ఊరేసుకోవడం తప్ప వేరే దారి లేదు బాబు. నీకు పుణ్యం కట్టుకుంటాను బాబు, వాళ్ళని ఖాళీ చేయించు. నీ సొంత చెల్లెలికి ఇలా ఏ పెళ్ళికి ఇలాంటి పరిస్థితి వస్తే నువ్వు చూస్తూ ఉండగలవా? ఒక్క నిమిషం కూడా ఉండను. పద పెద్దాయన. రే బాలు, తొందరపడకు. ఆ రౌడీలు అంటున్నారు, అనవసరంగా గొడవలు పోయి ప్రాణం మీద తెచ్చుకుండవద్దు. ఒరే, కూతురు పెళ్లి చేయడం అంటే ఎంత ఒక తండ్రికి పెద్ద పరీక్ష నాకు తెలుసు. తండ్రి గెలవాలి, గెలిపిస్తాను. ఒరే, నేను చెప్పింది కాదురా. అరే పర్లేదురా, నేను వెళ్తాను. పదా పెద్దాయన. రే బాలు, బాలు నువ్వు ఎక్కడ ఇక్కడే ఉండు పెద్దాయన, నేను చూసొస్తాను. జాగ్రత్త బాబు, జాగ్రత్త అని చెప్పు.
వాళ్ళకి జాగ్రత్త అని చెప్పు. ఒరే మందు తాగేవాడికి కంపు కొడితే అంత మందు కంపు దరిద్రం ఉంటుంది కదరా. ఎవ ఎవర్రా మనిషి కానీ మన ఈ మీ జాతి కాదు. ఏంటన్నావు? ఒకప్పుడు మాటలెందుకురన్నా? చూడండి, ఈ ఇంటి ఓనర్ పాపం పెద్ద ఆయన, కూతురు పెళ్లి చెయ్యాలంటే ఈ ఇల్లు అమ్మాలి. ఇల్లు అమ్మాలి అంటే మీరు ఖాళీ చెయ్యాలి. అడ్వాన్స్ ఇస్తే వాడు ఊరుకోడు. ఊరుకోడు ఊరుకోడు కదన్నా. కొంచెం మీరే పెద్ద మనసు చేసుకుని ఇల్లు ఖాళీ చేస్తే ఆయన అమ్మేసుకున్న కూతురు అమ్మేసు అమ్మేసుకుని కూతురు పెళ్లి చేసుకుంటారు. రే, ఆ ముసలివాడు మమ్మల్ని బెదిరించి పంపించమని నిన్ను తీసుకొచ్చాడా? లేదన్నా లేదన్నా నచ్చజెప్పి ఖాళీ చేయించమని చెప్పాడు. రే, ఈ ఇది మా అడ్డా, దీన్ని ఎవడో అమ్మడానికి వీల్లేదు, కొనడానికి వీల్లేదు. అలా అనడానికి నువ్వే ఎంతైనా ఈ ఇల్లు ఒక పెద్ద ఆయన కష్టార్జితం కదా. మీరు తాగడానికి పేకాడటానికి చాలా ప్లేసులు ఉంటాయి, కానీ ఆయన కూతురు పెళ్లి జరగడాలంటే ఈ ఇల్లు ఒక్కటే ఆధారం. కాబట్టి దయచేసి వెంటనే ఖాళీ చేయండి, మన మన ఆయన ఇల్లు ఆయనకి అప్పచెప్పండి అన్న. వీడు మాటలు పోయేలా లేడు, గెంటేయండిరా. చూస్తున్నారు కదండి, ఇదేనండి గుండె నిండా గుడిగంటలు Today Episode. అసలు మీనా చేత పూల కొట్టు పెట్టిస్తాడా? అసలు ఎవరు కంప్లైంట్ ఇచ్చిందని పట్టుకుంటాడా? అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుద్దో నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి చేసి సబ్స్క్రైబ్ చేయండి.